సహజంగా ఓడలు ఎంతమంది ఉన్నారు? ఎంతమంది
నోవహు భార్య, ఇద్దరు పిల్లలు, ఇద్దరు కోడళ్ళు.
నోవాహులు ఎంతమంది ఉండాలండి?
ఆరు
ఒక ఎనభై మంది ఉండాలిగా.
ఆరు
ఆరుగురా?
నోవహు భార్య, కుమారులు, షేము, హాము, యాపెతు ముగ్గురు కొడుకులు.
ఏందా మాట చెబుతున్నా? ఎంతమంది? నేను చెబుతాను చూడండి. అంటే నోవాహు ఓడలు ఎంతమంది ఉన్నారు? నోవాహు, నోవాహు భార్య ఇద్దరు, వాళ్ళ కుమారులు ముగ్గురు, వాళ్ళ ముగ్గురు భార్యలు, ఎనిమిది మంది.
ఎనిమిది మంది
దీనికి ఏది ఇంటర్నేషనల్ లెక్కలాగా నోవాహు, నోవాహు తర్వాత ఇంకెవరు ఉన్నారు, ఇంకెవరు ఉన్నారు? ఆ వాళ్ళ భార్య, భార్య, భార్య నోవాహు వాళ్ళ భార్య, ఇంకా ఇంకా ఏమండి నోవాహు ఓడలు ఎంతమంది ఉంటారు?
నేను చెప్పాను పాస్టర్ గారు.
నోవాహు తన భార్య, ముగ్గురు కుమారులు, ముగ్గురు కోడలు, అయిపోయింది ఎనిమిది మంది కదా. అంటే ఈ ఎనిమిది మంది, ఈ ఎనిమిది సంఖ్య రక్షణకు సాదృశ్యంగా ఉంది. దేనికి సాదృశ్యంగా? అలాగే ఏడో దినం ఉంది. ఏడో దినం దేనికి సాదృశ్యంగా ఉంది? ఏడో దినమున దేవుడు విశ్రమించి ఆ దినాన్ని పరిశుద్ధపరిచాడు. ఏ దినం? ఏడో దినం పరిశుద్ధపరచబడిన దినం, విశ్రాంతి పొందే దినం. ఇప్పుడు ఇది ఎన్నో దినం కదా? ఈ ఏడో దినాన్ని దేవుడు ఏం చేశాడు? పరిశుద్ధపరిచాడు. అలాగే విశ్రాంతిని ఇచ్చాడు. ఏట్లో విశ్రాంతి? తిని పడుకుని నిద్రపోవడం విశ్రాంతి కాదు. నాకు దేవుడు ఆరు దినాలు ఆయుష్ను, ఓపికను, ఆరోగ్యాన్ని ఇచ్చి పని చేయించుకోవడానికి కృప చూపించాడు. ఇది ఏడవ దినం. ఈ ఆరు దినాల్లో నాకేదో డాగో మచ్చో మలినం అంటుండిద్ది, ఏదో ఒకటి అంటుండిద్ది నా నోటి ద్వారా, మాట ద్వారా, నాలుక ద్వారా, పద్ధతుల ద్వారా, అలవాట్ల ద్వారా. నేను ఇలాగే ఉంటే వాటి నుండి విడుదల పొందకుండా పరిశుద్ధపరచబడకపోతే అపరిశుద్ధులుగా ఉండి ఏదో ఒక రోజు నేను ప్రమాదాన్ని ఎదుర్కొనే అవకాశం ఉంది. కాబట్టి నా దేవుడు ఆజ్ఞ నేను పాటించాలి. నేను ఏడో దినమైన ఈ పునరుద్ధానపు వేడుక ఆదివారపు కూడికల్లో పాల్గొనాలని నువ్వు ఎప్పుడైతే తీర్మానం చేసి వస్తావో, రావటం వల్ల మొదట నీకేం దొరికింది తెలుసా? పరిశుద్ధత, పరిశుద్ధపరచబడతావు. ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు మీరు బయట ఎలా వచ్చారో నాకు తెలియదు, కానీ ఇక్కడికి వచ్చిన మీరు, దేవుని ముందుకు వచ్చిన నీవు, దేవుని పాటలు పాడేటప్పుడు ఏకీభవించి పాడినా, దేవుని ఆరాధనలు ఏకీభవించి ఆత్మ పొందుకొని చేసిన, దేవుని వాక్యాన్ని వినేటప్పుడు ఆసక్తి విన్నా, నువ్వేం చేయబడతావు?
పరిశుద్ధ
పరిశుద్ధపరచబడుతున్నావు, పరిశుద్ధపరచబడుతున్నావు.
ఈ పరిశుద్ధ పరచబడటం వలన ముందు చెప్పాను చూడు, సువార్త శక్తి, ఆ దానిలో ఏమేమి చెప్పానో మరలా ఆ శక్తి నీలో నుండి పోకుండా ఈ పరిశుద్ధత వాటన్నిటినీ కాచిద్ది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. రెండోది విశ్రాంతి ఉండిద్ది. ఏ విశ్రాంతి తెలుసా? నువ్వు ఎంత బాధలో వచ్చావో, ఎంత వేదనలో వచ్చావో, ఎంత దుఃఖంలో వచ్చావో, ఏ మాట కోసం వచ్చావో, ఎటు చూసినా గందరగోళ పరిస్థితుల మధ్య వచ్చావో, ఎక్కడ నాకు సమాధానం దొరికిద్ది, ఈ పరిస్థితులకు విలు విడుదల కలిగే మార్గం నాకు ఎటు చూపించిందని వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఆశపడి వచ్చావు. ఇక్కడికి వచ్చినప్పుడు దేవుడు నీతో మాట్లాడుతుంటే నీ అంతరంగంలో అనుకున్నవి, నీ మనసులో అనుకున్నవి, నీ హృదయంలో పెట్టుకున్నవి వాటికి దేవుడు జవాబిస్తుంటే, నేను చెబుతున్నాను కదా, పంచర్ అయిన టైర్కి పంచర్ వేసి గాలి కొడితే ఎలా ఉప్పొంగిద్దో, ఒక బుడగలో గ్యాస్ కొట్టి వదిలితే ఎంత పైకి ఎగిరిద్దో, నువ్వు ఒక కెరటంలాగా, ఒక అలలాగా నువ్వు దేవుని ముందు నీ హృదయం, నీ మనసు అలా ఉప్పొంగి దేవుని మహిమపరిచి ఉజ్జీవంతో జీవంతో ముందుకు వెళతావు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ ఉజ్జీవంతో జీవంతో ముందుకు వెళ్ళి మరలా ఆరు దినాలు కష్టపడతావు, ఏ పరిస్థితులను అవలవలగా ఎదుర్కొంటావు. ఎందుకో తెలుసా? ఈ శక్తి నీలో పనిచేస్తూ ఉంటుంది. ఈ శక్తి నువ్వు విశ్రాంతి దొరికింది నీకు నీ పరిస్థితుల మధ్య, నీకు అవసరమైన మాటల ద్వారా. కాబట్టి ప్రియమైన సంగమా, ఈ విషయాలను దృష్టి పెట్టుకో. నీవు ఇది విశ్రాంతి పొందే పరిశుద్ధపరచబడే స్థలము. ఇక్కడ ఎవరుంటారు? దేవుడు ఉంటాడు. దేవుడు ఉన్న చోట దేవుని వాక్కు ఉంటుంది, దేవుని శక్తి ఉంటుంది, దేవుని అభిషేకం ఉంటుంది, దేవుని బలం ఉంటుంది, దేవుని మహిమ ఉంటుంది. ఇప్పుడు నువ్వు వచ్చిన స్థానంలో నువ్వు ఒక బలాన్ని పొందుకొని బయటకు వెళ్ళినప్పుడు, ఇప్పటి వరకు నువ్వు ఏదైతే నువ్వు రుచి చూడలేకపోయావో అది నీ ముందుకు ఖచ్చితంగా నా దేవుడు తీసుకొస్తాడు యేసునామములో. ఆమేన్. సాక్షిగా నిలబడంతే, సాక్షిగా నిలబడు. అవునా? అందుకే ఏడు దినాల ఉపవాస ప్రార్థన చేయండి, ఎనిమిది దినాల ఉపవాస ప్రార్థన చేయండి. అది ఏ ప్రార్థన అయినా సరే. ఏడైతేనేమో విశ్రాంతి, పరిశుద్ధత వాటి కొరకు, అవునా? ఎనిమిది అయితేనేమో రక్షణ, రక్షణ ఓడగట్టడం, రక్షణలో అనేక మంది నడిపించడానికి సిద్ధపడటం. అంతేకాదు, నలభై రోజులు ప్రార్థన ఉండింది కదా. యేసు ప్రభు ఏం చేశాడు? బాప్తీసం పొందంగానే నలభై రోజులు ఉపవాసం. ఇస్రాయేల్ ప్రయాణం ఎన్ని ఎన్ని సంవత్సరాలు? వాస్తవానికి నలభై రోజులు, కానీ నలభై సంవత్సరాలు పట్టింది. అవునా? ఈ నలభై రోజులు, నలభై సంవత్సరాలు, నలభై దినాలు దేనికి సాదృశ్యం అంటే శ్రమలలో గుండా ప్రయాణం చేసే, ఆ శ్రమలలో అద్భుత ఆశ్చర్యాలు చూసే, దైవ శక్తులను కల్లారు చూసే దినాలు అవి. ఈ చెడ్డ దినాలను నువ్వు ఎలా మార్చుకోవాలి?
ఉపవాస ప్రార్థన దినాలుగా మార్చుకోవాలి. ఈ చెడ్డ సమయాలను ఎలా మార్చుకోవాలి? దేవునితో గడిపే సమయాలుగా మార్చుకోవాలి. ఈ ప్రమాదకరమైన గడియలు ఎలా మార్చుకోవాలి? దేవునితో ఉండి మేలుకరమైన గడియలుగా మార్చుకోవాలంటే నువ్వేం చేయాలి? ఏడు రోజులు, ఎనిమిది రోజులు, నలభై రోజులు ఏం చేయాలి? నువ్వు ప్రార్థనలను ప్రతిష్ఠించుకో. అవలీలకి నలభై దినాలైనా నలభై సంవత్సరాల ప్రయాణమైనా దేవుడు నీ ద్వారా విజయవంతంగా ముందుకు చేయిస్తాడు. ఆమేన్. అవునా? దానియేలు చెడ్డ రాజ్యంలో ఉన్నాడు, కానీ మంచి అయిన దేవుడితో ఉండి చెడ్డగా బ్రతకలేదు. చెడు వారిని కూడా మంచిగా బ్రతికించడానికి ముమ్మారు ప్రార్థన చేశాడు. ఎన్నిసార్లు చెప్పండి?
ముమ్మారు
ముమ్మారు ప్రార్థన దేనికి సాదృశ్యంగా ఉందని తెలుసా? ఒక బానిసను ఐదుగురు రాజుల దగ్గర తలలో చిన్న మెదడు పెద్ద మెదడుగా, వారి నోట్లో నాలుకగా, వారి దేహంలో గుండిగా, వారి తలకు కళ్ళుగా దావి దానియేలు ఉంచింది. ఎన్ని ఎన్నిసార్లు ప్రార్థన?
ముమ్మారు
ముమ్మారు ప్రార్థన, మూడు సార్లు, మూడు సార్లు దినమునకు. చూడండి, ఈయన మూడు, అక్కడేమో మనం ఆరు దినాలు పనిచేసి ఏడో దినం దేవుని సన్నిధికి రావటం, ఏడు దినాలు దేవునితో గడపటం, రక్షణ అంటే ఎనిమిది దినాలు దేవునితో మనం రక్షణ కాపాడుకోవడానికి దానియేలు ఇరవై ఒక్క రోజు ప్రార్థన చేశాడు. ఎన్ని రోజులు? ఎందుకు ప్రార్థన చేశాడు? దేవుడు బయలుపరిచిన విషయాల్ని గ్రహించడానికి, ఆయనకు వచ్చిన దర్శనాల్ని కలలను తెలుసుకోవడానికి, ఆ దర్శనం చూసి బలహీనపడితే మరలా శక్తి తెచ్చుకోవడానికి, ఆ మర్మాన్ని తెలుసుకోవడానికి దానియేలు ఇరవై ఒక్క రోజు ఉపవాస ప్రార్థన చేశాడు. చేశాడా చేయలేదా? అందిందా? ఇరవై ఒకటో రోజు అందిందంటే ఇరవై రోజుల దాకా కూడా సాతాను అడ్డగిస్తూనే ఉన్నాడు, అడ్డగిస్తూనే ఉన్నాడు. కానీ ఇరవై ఒకటో రోజు దేవుని వద్ద నుండి సమాధానం వచ్చింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. మూడు వారాలు ప్రార్థన అది. కానీ చివరి రోజు ఏం జరిగింది? దేని కొరకు పట్టుబట్టి కూర్చున్నాడో దానికి ముందు ఎన్ని సమస్యలు వచ్చినా అక్కడి నుంచి లేవలేదు. చిట్ట చివరికి దానికి జవాబు వచ్చిందా రాలేదా? ఈ సమయాన్ని ఇలా గడుపుకో. ఈ సమయాన్ని నువ్వేం చేయాలి? ఎలా మలుచుకో, ఎలా మలుచుకో. నువ్వు జ్ఞానివి, అజ్ఞానివి కాదు. నువ్వెవరివి? జ్ఞానివా అజ్ఞానివా? జ్ఞానివి. ఈ జ్ఞానులు ఏం చేస్తారు? ఏం చేస్తారంట? సమయాన్ని, కాలాల్ని, రోజుల్ని, వారాల్ని, గడియల్ని అసలు పోనీరు. పోనీకుండా ఏం చేస్తారు? అయిపోతే మనం వాటిని ఆపలేం. కానీ వాటిని ఆ సమయాన్నంతా ఆధ్యాత్మికమైన జీవితం వైపు, దేవునితో గడపటం వైపు, దైవ గ్రంథంతో కలిపి గడపటం వైపు, జీవం కలిగిన సంఘంలో ఉంటూ దేవుని పని వైపు, మన కష్టం మనం పడుతూనే జాగ్రత్తగా ఉండటం వైపు మళ్ళించుకున్నప్పుడు, ఇప్పుడు నీ మటుకు చెప్పండి, సంవత్సరాలైనా, నెలలైనా, వారాలైనా, రోజులైనా, సమయాల గంటలైనా, సమయాలైనా, నిమిషాలైనా, సెకండ్లైనా చెడ్డవి అవుతాయి, నీకు మంచివి అవుతాయా? చెప్పండి, ఏమవుతాయి? నీ మట్టికి ఏమవుతాయి? మంచివి అవుతాయి. నీ గొప్పతనం ఏం తెలుసా? ఈ చెడ్డ కాలాన్ని మంచి కాలముగా మార్చగలిగిన శక్తి కూడా నీకు ఉంది అని చెబుతున్నాడు దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. నువ్వు ఎప్పుడైతే ఇలా ఈ సమయాన్ని, కాలాన్ని ఇట్లా గడపటానికి మారుస్తావో ఆటోమేటిక్గా నీ కుటుంబాన్ని మారుస్తావు, సమాజాన్ని మారుస్తావు, నీ పరిస్థితులు కూడా నువ్వు మార్చేసుకుంటావు. అంతే, నీ పరిస్థితులు కూడా మార్చేసుకుంటావు. నీరంతా పోతుంది మురికి కాలువలోకి, కానీ నువ్వేం చేసేది తెలుసా? ఆ కొంత నీరు భాగాన్ని ఇటు మళ్ళించుకున్నావు. దాని కొరకు శ్రేష్టమైన ఆ గుంటనో లేదా బావినో తొట్టినో రెడీ చేసావు. ఇప్పుడు నీళ్ళన్నీ దీంట్లో పడితే ఏమవుతున్నాయి? మంచివి మంచిగానే ఉంటున్నాయి కదా, కానీ ఆ నీళ్ళన్నీ ఎటు పోతున్నాయి? మురికి కాలువ, మురికి గుంటల్లోకి వెళ్తున్నాయి. పోయేవి మంచివే, కానీ అందులో పడితే తాగుతారు ఎవరన్నా? కానీ తెలివి గల వాళ్ళు ఏం చేశారు? ఆ మురికి నీళ్ళలో పడి వాటిని ఫిల్టర్ చేసుకుని తాగడానికి ఇష్టపడక ఆ మురికి నీళ్ళలో పడి మళ్ళీ వాటిని ఫిల్టర్ చేసుకుని తాగడం ఎందుకు వెర్రోళ్ళలాగా? ఆ మంచి నీరుని కొంచెం మంచి బాటలు మనం వాటికి అనువైన పరిస్థితులు రెడీ చేసి ఉంచామనుకో, ఆ నీళ్ళన్నీ ఇందులో పడతాయి. డైరెక్ట్గా మురికి లేని, మురికితో సహాయం సహవాసం లేని కలవ నీళ్ళని నేను తాగుతా. అవునా? ఇది జ్ఞానులు చేసే పని. సమయం కూడా అలాంటిదే. సమయం ఎప్పుడు, కాలం ఎప్పుడు, రోజు ఎప్పుడు, గడియలు ఎప్పుడు దేవుడు చెడ్డవిగా చేయలే, మంచివే చేసి. కానీ మనుషులు వాటిని అలా బ్రతుకుతున్నారు, అలా మలుచుకుంటున్నారు. కానీ నువ్వైతే వాటిని ఏం చేయాలి? ఏం చేయాలి? ఇదిగో ఇలా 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 ముమ్మారు ప్రార్థన, ఏడు రోజులు ప్రార్థన, ఎనిమిది రోజులు ప్రార్థన, ఇరవై ఒకటి రోజులు ప్రార్థన, నలభై రోజులు ప్రార్థన. ఇంకా నీకు ఎక్కడుందండి ఓటమి? ఉందా అసలు? నీకు ఇంకెక్కడ చెడ్డ జీవితంలోకి వెళ్తా? చిత్తశుద్ధి ఉంటే ఈరోజు ఈ మాటలు పట్టుకో. ఏమాత్రం మైండ్ పనిచేసినా నేను జ్ఞానిని, దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తిని, రక్షణ పొందిన వ్యక్తిని, దేవుని ఆత్మ కలిగిన వ్యక్తిని, సువార్త శక్తిని పొందిన వ్యక్తిని, నా అనువనువున దేవుని శక్తి ఉంది. నా మాటకి, నా నీడకి, నా వస్త్రాలకి, నా చూపుకి, నా స్పర్శకి దేవుని ఆత్మ బలం ఉంది. కాబట్టి నేను వాటిలో కలిసిపోకుండా లోకంలో ఉండాలంటే ఈ సమయాన్నే, ఈ కాలాన్ని, ఈ గడియనే నేను నా దై దేవుని వైపు మళ్ళుకొని నేను దేవునితో గడుపుతా. వాళ్ళ లోకమేమో శాపము పాపములు మునిగే గడియలు, రోజులు, వారాలు, నెలలు, సంవత్సరాలు, సెకండ్లు. నాకైతే దేవునితో ఆశీర్వాదకరంగా బ్రతకడానికి, దేవుడిచ్చిన వాగ్దానాల్ని నెరవేర్చుకొని పొందడానికి శుభకరమైన గడియలు, రోజులు, వారాలు, సెకండ్లని నువ్వు ప్రభుతో నువ్వు గడిపినప్పుడు నీ నమ్మిక చొప్పున అవి అలా జరుగుతాయి యేసు నామములో. హల్లెలూయా. నమ్మిక చొప్పున జరుగుతాయి. ఆమేన్. హల్లెలూయా.
అంటే రోజులు కూడా దేవుడు ఆ, చేసిన ప్రతిదీ మంచిగానే చూశాడు. చెడ్డగా చూశాడు, మంచిగా చూశాడా? మంచిదే చేశాడు. మంచిగా చూసి మంచిగా చేసినప్పుడు చెడ్డ ఎలా అవుతాయి? మనుషులు చేసుకున్నారు కానీ దేవుడు చేయాలి. ఇప్పుడు కరెంట్ ఉందండి, ఈ కరెంటుని కొంతమంది డబ్బులు కట్టి మీటర్ పెట్టుకొని వాడతారు. అది ఏ కరెంటు? ఏ కరెంట్ అది?
Illegal current.
ఏ కరెంట్ అది? కరెంట్ అది చట్టబద్ధంగా వాడుకునే కరెంటు. కొంతమంది ఏం చేస్తారు? డబ్బులు కట్టకుండా మీటర్లు తీసుకోకుండా తగిలిస్తారు.
Illegal current.
అయినా కరెంట్ వచ్చిందా రాదు. ఇదే కరెంటు దొంగ అంట.
Illegal current.
కరెంటు దొంగదా, పెట్టుకున్నాడు దొంగ? మనం ఏమంటాం? దొంగ. న్యాయం చెప్పండి, కరెంటు దొంగదా, కరెంటు చెడ్డదా? ఏది దొంగ? దొంగ ఎవరు? తెచ్చుకున్నాం. సేమ్ టు సేమ్ అంతే. ఈ కాలం కూడా కరెంట్ లాంటిది, ఈ రోజులు కూడా కరెంట్ లాంటిది, ఈ సమయం కూడా కరెంట్ లాంటిది, ఈ గడియలు కూడా కరెంట్ లాంటిది. కొంతమంది ఏం చేస్తారు తెలుసా? చట్టబద్ధంగా తీసుకొని ఆ పవర్ అంతా పొందుకుంటా ఉంటారు ఆ రోజుల్ని. కొంతమంది ఏం చేస్తారు? దుర్వినియోగం చేస్తూ ఉంటారు. ఎందుకు నువ్వు ఏ లెక్కలో ఏ బ్యాచ్లో ఉంటావో నిన్ను నువ్వు పరిశీలన చేసుకో. ఓకేనా? అర్థమైందా? కాబట్టి ప్రియమైన సంగమా, ఈ మధ్యాహ్న వేళలో జ్ఞానుల వలె వ్యవహరించండి, జాగ్రత్త పడండి. దినాలు, కాలాలు, సమయం ఎలా ఉందో, సమాజంలో పరిస్థితులు ఎలా ఉండయో, నువ్వు నివసించే ప్రాంతం ఎలా ఉందో, నువ్వు ఉండే నీ కుటుంబం, ఇరు వైపులు ఉండే నాలుగు కుటుంబాలు ఎలా ఉండయో గ్రహించి అడుగులు వేయి. వాళ్ళ వల్లే నువ్వు మారకూడదు, కానీ నీ వల్లే వారు మారాలనే జీవితం నీలో కనపడాలి. అలా కనపడినప్పుడు నువ్వు ముందు క్షేమంగా ఉంటావు, వాళ్ళు క్షేమంగా ఉంటారు, సంఘము క్షేమంగా ఉంటుంది, సంఘ సరిహద్దులు విశాలపడిద్ది, విశాలపరచబడతారు. దేవుడు కూడా నిన్ను చూసి ఆనందిస్తాడు. ఇక ఆయన ఆనందిస్తే నీకు బహుమతులే ఇస్తాడు. ఆమేన్. దేవుణ్ణి ఆనందపరిచే జీవితం వైపు నువ్వు అడుగులు వేస్తే ఆయన బహుమానాలే ఇస్తాడు. అంతే. అంతే. మన పిల్లలు మనల్ని ఆనందపరిస్తే ఏం చేస్తాం మనం? చెప్పండి, బహుమానాలు ఇస్తామా లేదంటే బెత్తం తీసుకుని బాగుతామా? బహుమానాలు ఇస్తాం. ఎందుకంటే నా బిడ్డలు నా మాట విన్నారు, నాకు సంతోషం తెచ్చారు. అలాగే దేవుడి మాట విని విధేయత చూపించి మనం జీవిస్తున్నప్పుడు దేవుడు ఆనందిస్తే మనకేమిస్తాడు? బహుమానాలు ఇచ్చినప్పుడు మనం ఆనందపడతామే కదా, అవును కదా? మరి అలాంటి జీవితం వైపు మనం అడుగులు వేయాలి కదా. ఈ రోజు నుంచి మంచి ప్రతిష్ఠ చేయండి, దేవుని వైపు ఒక తీర్మానం చేయండి.
అది నిమిషాలైనా, సెకండ్లైనా, నిమిషాలైనా, గంటలైనా, రోజులైనా, వారాలైనా, నెలలైనా, సంవత్సరాలు పోనీయొద్దు. ఒకవేళ ఇప్పుడు దాకా పోతే పోయిందేమో, ఇదిగో ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం చివరి ఆ, రోజుల్లోకి వచ్చేస్తున్నాం. రెండు వేల ఇరవై ఆరు రెడీగా ఉంది. ఇక ఇక్కడి నుంచి సాధన చేయి, ఇక్కడి నుంచి ఉపవాసం ప్రతిష్ఠించుకో, ప్రార్థన జీవితాన్ని ప్రతిష్ఠించుకో, ఏకాంత ప్రార్థన ప్రతిష్ఠించుకో, విజ్ఞాపన ప్రార్థన ప్రతిష్ఠించుకో, మొరపెట్టడం ప్రతిష్ఠించుకో, మొత్తం దేవుడితో గడపడం ప్లాన్ వేసుకో. ఒక క్యాలెండర్, దేవుడిచ్చే క్యాలెండర్ అదే అయితే లోక క్యాలెండర్ దేవుడిచ్చింది నీకు, అందులో వాగ్దాన క్యాలెండర్లో నువ్వు ప్రత్యేకమైన ఆ క్యాలెండర్ నీకు ఒక క్యాలెండర్ నియమించుకో, ఆ క్యాలెండర్ ప్రకారం అడుగువే. మరొక సంవత్సరం వచ్చే రోజు ఆ క్యాలెండర్లో ఉన్నవన్నీ నువ్వు పొందుకోకపోతే నన్ను అడుగు యేసునామములో. నువ్వు ఖచ్చితంగా పొందుకుంటావు, నువ్వు ఖచ్చితంగా పొందుకుంటావు. ఇది లోకస్తులు తయారు చేసి బయటకు వదిలే క్యాలెండరు. ఇప్పుడు నువ్వు దేవుని పాదాల ముందుకు వెళ్ళి ఒక క్యాలెండర్ తీసుకో దేవుడి వద్ద, నువ్వు చెప్పు దేవుడి వద్ద, ఆ క్యాలెండర్ నీకు ఇస్తాడు. దాని ప్రకారం నువ్వు అడుగులు వేయి, నీకు విజయమే, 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 విజయమే. యేసు నామములో మీ అందరికి విజయము కలుగును గాక. ఆమేన్.